అందరికీ welcome to our channel. మనం సగ్గుబియ్యం అనేది వేడి చేసేటప్పుడు చాలా వరకు చేసుకుంటాం కదా, ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మన ఆరోగ్యానికి అయితే చాలా సలవ చేస్తుందండి. నేనైతే సగ్గుబియ్యంలో పెసరపప్పు వేసి చేస్తున్నాను. ఇది ఆల్రెడీ వేపిన పెసరపప్పే, అందుకే వేపట్లేదు. మీరైతే కొన్ని పెసరపప్పు అయితే దాన్ని కొద్దిగా వేపి దాన్ని అయితే టూ విజిల్స్ వరకు అయితే ఉడికించుకోండి. ఉడికించిన దాన్ని అయితే పక్కన పెట్టుకోండి. నేనైతే కుక్కర్లో ఉడికేయలేదు, కళాయిలో వేసాను. తర్వాత అదే కళాయిలో సగ్గుబియ్యం కూడా వేసి వాటిలో ఒక గ్లాసు సగ్గుబియ్యానికి మూడు గ్లాసుల వరకు అయితే వాటర్ వేసి ఉడికించండి. సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు అయితే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, ఎందుకంటే అడుగు పట్టేస్తాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు మనం పెసరపప్పునైతే ఇందులో వేసుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే చాలు. పెసరపప్పు కూడా మరీ మెత్తగా ఉడకనవసరం లేదండి, కొద్దిగా అలాగా మనం చేత్తో నదిమితే మెత్తగా త్రీ విజిల్స్ అంటే కుక్కర్లో త్రీ విజిల్స్ ఎలా ఉడుకుద్దో అలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఈ రెండు బాగా ఇందులో వేయాలి. వేసి కంటిన్యూస్గా అడుగు అంటకుండా అయితే మనం కలుపుకోవాలి. రెండు కప్పులు కాబట్టి ఒక పసుపు పెసరపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం, అలాగే మనం రెండున్నర కప్పుల వరకు అయితే బెల్లాన్ని వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ పాయసం చాలా బాగా వస్తుంది. మనం సేమియా పాయసం అలా ఎలా చేసుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే, కాకపోతే కొంచెము టైం పడుతుందండి. మనకి హెల్తీగా కావాలంటే ఆ మాత్రం టైం కేటాయించాలి కదా. సగ్గుబియ్యం జనరల్గా మనం వేడి చేసేటప్పుడు చేసుకుంటాం కదా, అందులో పెసరపప్పు వేసి అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇందులో మీరు జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి వేద్దాం అనుకున్నానండి, కానీ మర్చిపోయాను తొందరలో. టేస్ట్ అయితే పాయసం చాలా బాగా వచ్చిందండి. మనకైతే చాలా హెల్దీ. బెల్లం బాగా మరిగి ఉడికిన తర్వాత మాత్రమే పాలు వేయాలండి, లేదంటే పాలు ఇరిగిపోతాయి. ఇంకా పాలు వేసిన తర్వాత అలాగా హై ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. టేస్ట్ అయితే చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ఇది చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, థిక్గా వస్తుంది. మనం దీన్ని దేవుడి ప్రసాదంగా కూడా వాడుకోవచ్చు ఎప్పుడైనా కానీ. లాస్ట్లో అయితే కొన్ని యాలకులను నలిపి అయితే పెట్టుకు వేసేసాను. మీరైతే మిక్సీ పట్టి వేసుకోండి, బాగుంటుంది. ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ మన ఆప్షను. ఎండు కొబ్బరి, మామూలు కొబ్బరి అవన్నీ మన ఆప్షన్ అండి. మనకి టేస్ట్ అనుగుణంగా కావాలి, ఇంకా హెల్తీగా కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video. Thank you for watching.